హలో నేస్తాలు, తమ్నైల్ చూసి గ్రీన్ చామంతి ఆరు రూపాయల అని డౌట్ పడుతున్నారా? డౌట్ ఏం అక్కర్లేదండి. గ్రీన్ చామంతి ఆరు రూపాయలు, గ్రీన్ చామంతితో పాటు మిగతా పదిహేను రంగులు కూడా కేవలం ఆరు రూపాయలు. అది సాధ్యపడేది కేవలం సిటీజీలో మాత్రమే.
ఇవాల్టి వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. అండ్ మీకు అడిగే క్వశ్చన్లు ఏవైతే మీరు నాకు కామెంట్స్ రూపంలో కానీ, కాల్స్ రూపంలో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారో ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఇవాళ సమాధానం అయితే దొరకబోతుంది. ఏంటి అని అంటే, నేను చెప్పిన విధంగా మీలో చాలామంది సిటీజీలో జాయిన్ అయ్యారు, మీరందరూ కూడా చామంతి నారు తీసుకున్నారు. కాకపోతే ఏమైందంటే కొన్ని ఏరియాల్లో ఇంకా కొన్ని ప్లేసెస్లోకి సిటీజీ అయితే ఇంకా ఎక్స్పాండ్ అవ్వలేదు. అక్కడ వాళ్ళు నాకు చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, మాకు కూడా చామంతి కావాలి, నార్లు ఎలా అయినా సరే మీరు మాకు ఇచ్చేలాగా చూడండి అని చెప్పి. సో వాళ్ళందరి కోసమే ప్రత్యేకించి ఈ వీడియో అండి. ఎవరెవరైతే సిటీజీలో ఇంకా చామంతి నారు తీసుకోలేకపోయారో అండ్ కొంతమందికి అయితే సిటీజీలో ఎలా జాయిన్ అవ్వాలి అని ఇంకా డౌట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే నాకు వచ్చే కామెంట్స్ని బట్టి నేనైతే మీకు చెప్తున్నాను. సో వాళ్ళందరికీ కూడా ఇవాళ వీడియో ఒక సమాధానం అండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ మీలో ఎవరెవరైతే ఇంకా సిటీజీలో జాయిన్ అవ్వలేదు, చామంతి నారులు రాలేదు అని అనుకుంటున్నారో మీరు చేయాల్సిందల్లా చాలా సింపుల్ అండి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కనుక మీకు ఉంటే అక్కడికి వెళ్ళి C T G city of terrace gardens అని టైప్ చేస్తే మీకు ఖచ్చితంగా ఆ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడికి వెళ్ళి ఫాలో చేసి ఆ స్క్రీన్ షాట్ని నేను కింద ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి ప్రొవైడ్ చేయండి ఆ స్క్రీన్ షాట్ని. అండ్ మీకు ఎన్ని సెట్స్ అంటే మనకి ఇప్పుడు వచ్చేసి ఇవి పదిహేను కలర్స్ సెట్ కదండి, కుదిరితే ట్వంటీ కలర్స్, లేదంటే పదిహేను కలర్స్ మాత్రం కన్ఫామ్ అనమాట. ఈ పదిహేను కలర్స్ సెట్ ఎన్ని కావాలి అనేది కూడా ఆ వాట్సాప్లో ఆ స్క్రీన్ షాట్, మీకు ఎన్ని సెట్స్ కావాలి ఆ సెట్ అనేది నెంబర్ కూడా ఒక్కసారి మెన్షన్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడు ఇంకొక కొంతమంది ఏమంటున్నారు, మాకు ఇన్స్టాగ్రామ్ లేదమ్మా ఏం చేయాలి, ఇన్స్టాగ్రామ్ వాడటం తెలీదు అని అన్నారు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్ ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళందరికీ యూట్యూబ్ ఉంటుంది కదా, యూట్యూబ్ ఇన్స్టా యూట్యూబ్లోకి వెళ్ళి city of terrace gardens C T G అని సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ స్క్రీన్ షాట్ నేను కింద ప్రొవైడ్ చేసే వాట్సాప్లో ఇచ్చి మీకు ఎన్ని సెట్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. రెండు ఉంటే రెండు చేయండి, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్. లేదు అనుకుంటే కేవలం మీకు యూట్యూబ్ ఉంటే యూట్యూబ్ చేయండి. అండ్ మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి ఇన్స్టాగ్రామ్ కూడా చేయించడానికి ప్రయత్నం చేయండి. బట్ ఏదో ఒకటి పెట్టి ఫస్ట్ మీకు ఎన్ని సెట్స్ కావాలనేది నాకు మెన్షన్ చేశారు అని అంటే దాన్ని బట్టి మీకు ఎవరెవరికి ఎలా పంపించాలి అనే ఆలోచన అయితే చేసి మీకు వాట్సాప్లో మీరు కింద ఇచ్చిన లింక్లో జాయిన్ అవుతారు కాబట్టి అందులో నేను మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ అసలు ఎలా ఇస్తాను ఏంటి అనేది దాని గురించి. సో ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా కూడా, ఎందుకు సిటీజీని ఫాలో అవ్వమంటున్నానంటే ఇప్పుడు రకరకాలుగా చాలామంది చాలా రకాలుగా పెడుతున్నారండి. అట్లా కాకుండా మీకు ఒక కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ రావాలి అని అంటే మనం అఫీషియల్ అకౌంట్స్ని ఫాలో అయితే అందులో వచ్చే ఇన్ఫర్మేషనే కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు బయట ఎక్కడ ఏ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు నమ్మి మీరు ఎదురు చూడడం, లేకపోతే వాళ్ళు వేరే రకాలుగా పంపించడం అని చెప్పని ఇన్ని రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి. అలా తీసుకుని అవి కాస్ట్ ఎక్కువ పెట్టి కొనేసుకుని, లేకపోతే అవి సరిగ్గా రాక మళ్ళీ అప్పుడు నన్ను అప్రోచ్ అవుతున్నారు, ఇలా వచ్చినాయి అక్క ఏం చేయాలి వీటిని అని చెప్పానని. సో ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మీరు అఫీషియల్ అకౌంట్ని కనుక ఫాలో అయ్యారనుకోండి, కరెక్ట్గా ఏంటి జెన్యూన్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది ఎప్పటికప్పుడు, అంటే ఓన్లీ చామంతనే కాదు కదా, ఫ్యూచర్లో గార్డెన్కి రిలేటెడ్ ప్రతిదీ కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశం కాబట్టి అవన్నీ కూడా మీకు అక్కడ అప్డేట్స్ క్లియర్గా ఉంటాయి. సో మీరు చేయాల్సిందల్లా ఆ ఛానల్ని ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయ్యి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఒక వాట్సాప్ లింక్. ఆ వాట్సాప్ లింక్కి మీరు ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ పెట్టారు అని అంటే నెక్స్ట్ మీకు ఈ పదిహేను రంగుల చామంతిని మీకు ఎలా రీచ్ చేయాలి అనే ఆలోచన చేసి అక్కడ మీకు ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ వాట్సాప్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటానండి. సో ఇదందరూ ఇదంతా కూడా మీకు ఎవరెవరైతే చామంతి నారు కోసం ఎదురు చూస్తున్నారో మీ అందరికీ అందించే ప్రయత్నం మాత్రమేనండి. సో దీనికి నేనెంత ప్రయత్నం చేస్తున్నానో మీ కోఆపరేషన్ కూడా నాకు అంత కావాలి. సో మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈ విషయాన్ని ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఇంత చెప్పాక కూడా మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు. సో అందుకనే డీటెయిల్డ్గా అయితే చెప్తున్నాను. ప్రతి కామెంట్కి నాకు ఆన్సర్ చేయాలి అని అంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఒక వీడియో చెప్పేస్తే మీకు క్లియర్గా ఉంటుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ప్లీజ్ do subscribe. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఎక్కువ మందికి ఇదైతే రీచ్ అవుతుంది. Thank you.